జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Now's the time to level up. People need you. The world is afraid.
ఇప్పుడు ఈ వీడియో చూడండి.
Hello and welcome to the channel. I'm Pastor Siri. I'm a Lutheran pastor. That it was carried on the head of Shiva, who is the ultimate reality, as a gift to the people.
Siri Strommen ఒక లూథరన్ పాస్టర్, ఆధ్యాత్మిక అన్వేషి, గాయని మరియు యోగా టీచర్. పాస్టర్గా ఇరవై సంవత్సరాల అనుభవం కలిగి ఉంది. మంచి మనుషులుగా కరుణ, ధైర్యం, జ్ఞానంతో జీవించడానికి, దైవంతో కనెక్ట్ అవ్వడానికి సాయం చేయడమే తన లక్ష్యం. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనుషుల్లో మానవత్వం, మంచితనం మేలు కొలుపుటకు ప్రయత్నం చేస్తుంది. సిరి తన మిత్రులతో కలిసి మహాకుంభకు వచ్చారు. తన అభిప్రాయాలను, తన ఆనంద అనుభవాలను, అద్భుత పాఠాలను తన వీడియోలో లెసన్స్ ఫ్రమ్ ఇండియా అనే టైటిల్తో షేర్ చేసుకున్నారు. సిరి స్ట్రోమన్ రెండు వారాల పాటు భారతదేశంలో గడిపారు. మహాకుంభ్ గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. గంగామాత శివుని తలపై మోయబడింది. గంగానది దేవుడి నుండి వచ్చిన బహుమతి. గంగానదిలో స్నానం చేసిన ఎవరైనా పాపాలను మరియు కర్మను శుద్ధి చేసుకుంటారు. గంగా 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 అని మూడుసార్లు చెబితే గంగామాత ఆశీర్వాదాలు వస్తాయి అని నమ్ముతారు. పాస్టర్గా తన వ్యక్తిగత నమ్మకం దేవుడు ప్రతి చోటా దేవుడే. అయినప్పటికీ దేవుడిని అనుభవించిన విధానం మరియు వ్యాఖ్యానించిన విధానం సంస్కృతి, ప్రజలు, దేశం ప్రకారం నిజంగా భిన్నంగా ఉంటుంది. తను తన ధర్మాన్ని గౌరవించినట్లే ఇతర ధర్మాలను గౌరవిస్తాను అని అంటుంది. మొదట తాను భారతదేశంలో కాళీమాతను చూశాను, నల్లగా భయంకరంగా ఉంది అన్నారు. అయినా కూడా తనకు నేను ఇక్కడ కూడా ఉన్నాను, నేను ఉన్నాను అని దేవుడు తనకు తెలియజేస్తున్న అనుభవం కలిగింది అంటున్నారు. పవిత్ర త్రివేణి సంగమం, గంగా, యమున, అదృశ్య సరస్వతి మాతల కలయిక, ఇక్కడ కూడా దేవుడు తనతోనే ఉన్నాడు అని అంటున్నారు. సరస్వతి మాత అంటే తనకు చాలా ఇష్టం మరియు ఇది సరస్వతీదేవి పండుగ సమయం. ఆమె జ్ఞానానికి, సంగీతానికి, కమ్యూనికేషన్కు దేవత అని చెబుతుంది. ఈ అమెరికన్ పాస్టర్ మన దేశానికి మహాకుంభ్లో పాల్గొన్నారు.
వచ్చారు.
ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మనసారా దేవుడిని పూజించారు. ఏ పేరుతో పిలిచినా దేవుడు ఒక్కరే అని అంటున్నారు.
Here with me, and I will end with the beautiful greeting and goodbye we often said in India, Namaste, which means the God and the light within me acknowledges the God and the light within you. Namaste.
Friends, ధర్మంగా జీవించండి, భగవంతుడిని పూజించండి, ఆనందంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.